నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు మనం వింటున్నాం. దేవుని మాటలు మనం వినేటప్పుడు, ఆ మాటలు రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుడు క్షేమాన్ని, సమాధానాన్ని తప్పకుండా నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మాటల్లో ఉన్న ప్రభావం, ఆయన మాటల్లో ఉన్న శక్తి నీ కుటుంబాన్ని వెలిగిస్తుంది. నీ కుటుంబంలో ఉన్న శ్రమలన్నీ, దుఃఖమంతా తొలగించి సుఖ సౌఖ్యములతో నడిపించేదే దేవుని వాక్యం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, మేమంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట తొంభై ఆరవ కీర్తన ఆరో వచనం. ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. దేవునికి స్తుతి కలుగును గాక. ఎక్కడున్నాయండి? ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి ఇష్టంగా వెళ్తావో, ప్రేమగా వెళ్తావో, ఆయన కలుసుకోవాలని ఆశ కలిగి వెళ్తావో, ప్రేమతో వెళ్తావో, ఆయన సన్నిధిలో ఉన్న ఘనత ప్రభావాన్ని ప్రభు నీకు ఇస్తాడు. చూడండి, చాలా మంది కొంతమంది కష్టంగా వెళ్తారు, ఏదో పోగొట్టుకున్న వారిలాగా వెళ్తారు, వెళ్ళాలి కదా అని వెళ్తారు. కానీ ఎవరైతే ప్రేమతో, ఆసక్తితో, భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి వెళ్తారో వారికి ఘనత కలుగు చేస్తాడు. వారి మీద ఉన్న శాపమును దీవెనగా మారుస్తాడు. వారి మీద ఉన్న దుఃఖ దినములన్నీ సమాప్తం చేసి వారి మీద ఉన్న ఏలుబడి చేసే ఆ యొక్క శ్రమ, వేదన, కరువు అంతా తొలగించి వారిని ఆశీర్వాదములతో నింపబడే స్థలమే దేవుని మందిరం. అక్కడికి నువ్వు ఎలా రావాలి? ఏడుస్తున్నా, బాధతోనా? ఎవరన్నా ఫ్రెండ్స్ ఎక్కడికైనా పిలిస్తే చాలా సంతోషంగా వెళ్తారు కదా. డిన్నర్కి అయితే, పిక్నిక్ అయితే, మరి ఎక్కడెక్కడికైనా సంతోషంగా వెళ్తారు. కానీ కొంతమంది దేవుని సన్నిధి కంటే బాధగా ఏడుస్తూ, అమ్మో దేవుని మందిరానికా, అప్పుడే ఆదివారం వచ్చేసిందా, మొన్నే కదా సండే పోయింది అని ఇలాంటి ప్రశ్నలు హృదయాల్లో మొదలవుతూ ఉంటాయి కదా. కానీ నీ ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు, నీ కోసం చూస్తున్నాడు, నీ కోసం చేతులు చాపి ఉంచాడు. ఎందుకంటే నా సన్నిధికి రోజు నా కుమారులు కుమార్తెలందరూ వచ్చి నన్ను ఆరాధిస్తారని నీ కొరకు ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎదురు చూస్తున్నాడమ్మ నీ కోసం. నీ కోసం ఎదురు చూస్తున్న ఆ స్థలంలోకి నువ్వు ఎలాగ వెళ్ళాలి? నువ్వు ఎంత దావీదైతే దేవుని సన్నిధికి ఎంతో ప్రేమతో వెళ్ళేవాడు, ఆసక్తితో వెళ్ళేవాడు, తృష్ణతో వెళ్ళేవాడు. వేకువజాము ఉదయకాలం ఎప్పుడవుతుందా అని ఎదురు చూసి మరీ వెళ్ళాడు. మరి ఆయన రాజు కదా, ఆయన ఖాళీగా ఉండే మనిషి? రాజుకి ఎంత పని ఉంటుంది, అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ మొదటి స్థానం దేవునికిచ్చి దేవుని సన్నిధానానికి వెళ్ళి వెళ్ళకుండా ప్రార్థన చేయకుండా ఆ రోజు ఏ పని ముట్టేవాడు కదంట దావీదు. అందుకే అంత ఇష్టంగా వెళ్ళాడు కాబట్టి, అంత ప్రేమగా వెళ్ళాడు కాబట్టి దావీదుని గొప్ప ఘనత కలుగు చేశాడు. రాజ సింహాసనాన్ని ఇచ్చేశాడు.
గొర్రెలు కాచుకునేవాడు ఇక్కడ సింహాసనం కూర్చోవడం ఏంటి, పరిపాలన చేయడం ఏంటి? ఇవన్నీ ఆలోచిస్తే ఆశ్చర్యకార్యములు కదా, అద్భుతం కదా. ఈ అద్భుతం నువ్వు చూడాలనుకుంటే మరి నువ్వెలాగ వెళ్ళాలి దేవుని సన్నిధికి? ప్రేమతో వెళ్ళు, ఆసక్తితో వెళ్ళు, ఇష్టపూర్వకంగా వెళ్ళు, భయభక్తులు కలిగి వెళ్ళు. గొప్ప ఘనత, దావీదుకి ఇచ్చిన ఘనత ప్రభు నీకే ఇవ్వబోతున్నాడు. నువ్వు ఊహించని విధమైన జాబ్స్, మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి రేంజ్లో ప్రభు నిన్ను పెట్టబోతున్నాడు. ఎందుకంటే మొదటి స్థానం ఆయనకిచ్చి ఆయన సన్నిధికి వెళ్ళే వారిని తప్పకుండా దీవించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించే దేవుడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో, ఇష్టపూర్వకంగా దేవుని సన్నిధికి వెళ్ళు. దేవుడు గొప్ప ఘనతను నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి ఇష్టంగా రావాలా, ప్రేమతో రావాలా, భయభక్తులు కలిగి రావాలి, నిన్ను కలుసుకుంటున్నానని సంతోషంతో రావాలి ప్రభు. అట్టి తీర్మానం ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నా. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఈరోజు నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో మంచి కాపరిగా ఉండి నడిపించండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి. నీ బిడ్డలకు నైనా ఏమి కావలసినదో ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి కుటుంబాన్ని నీ సమృద్ధితో, నీ క్షేమంతో, నీ సమాధానంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.